Hi my dear friends, my dear masters and my dear gods. శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు గీతా త్రివేణి, నేను కర్నూలు నివాసిని. ఈరోజు మనం తెలుసుకుంటున్నాము భగవద్గీతలోని 2వ అధ్యాయము 11వ శ్లోకాన్ని. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సాధానంద గారికి, భగవద్గీతకు, శ్రీకృష్ణ పరమాత్మనికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. శ్రీకృష్ణ అమృతంలో ఈరోజు మనం తెలుసుకుంటుండేది భగవద్గీత 2వ అధ్యాయము 11వ శ్లోకము. చక్కగా శ్రద్ధగా ఆలకించండి. అశోచానన్వ శోచత్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంశ నాను శోచంతి పండితాః. పలకండి. అశోచానన్వ శోచత్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంశ నాను శోచంతి పండితాః. తాత్పర్యమేమనగా, దేనికోసం దుఃఖించకూడదో దానికోసం దుఃఖిస్తూ పైపెచ్చు పెద్ద ఆరిందలా మాట్లాడతావేమిటి? అర్జునుడికి శ్రీకృష్ణుడు చెబుతున్న మాటలు. దేనికోసం దుఃఖించకూడదో వాటి కోసం ఏడుస్తావా, వాటి కోసం బాధపడతావా అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో అంటున్న మాటలు ఇవి. దానికోసం దుఃఖిస్తూ పైపెచ్చు పెద్ద ఆరిందలా మాట్లాడతావేమిటి? ఆరిందలా అంటే అన్నీ తెలిసిన వాడిలాగా, అన్నీ తెలిసిన ఆవిడలాగా మాట్లాడతావేమే అని చురుకలు వేస్తున్నారు. పండితులైన వాళ్ళెవ్వరూ కూడా సజీవుల గురించి కానీ విగత జీవుల గురించి కానీ ఏమాత్రము దుఃఖించరు సుమా. పండితుడు అంటే గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్, తెలుగు, సాంస్క్రిట్ పండితుడు అని కాదు. సత్యం తెలుసుకున్నవాడు, సత్యాన్ని ఆచరిస్తున్నవాడు, పొంగిపోనివాడు, కుంగిపోనివాడు, ఏ దానికి కానీ బాధకు గురి కానివాడు, హాయిగా ప్రశాంతంగా అన్ని అవగతం చేసుకొని జీవిస్తున్నవాడు, తనకు ఆత్మజ్ఞానము పుష్కలంగా ఉన్నవాడు పండితుడు అంటే. అందుకని ఇక్కడ చక్కగా శ్రీకృష్ణ భగవానుడు ఏమని చెప్తున్నాడంటే, పండితులైన వాళ్ళెవ్వరూ కూడా సజీవుల గురించి కానీ విగత జీవుల గురించి కానీ ఏమాత్రము దుఃఖించరు. సజీవులు అంటే జీవించి ఉన్నవారు, ఎవరైనా ఎవరితోనైనా మాట్లాడకపోయినా దుఃఖమే. నాకు నా భర్త మాట్లాడడం లేదనో, మా చెల్లి మాట్లాడడం లేదనో, మా అన్నయ్య మాట్లాడడం లేదనో, నా ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్ నాతో మాట్లాడడం లేదనో, అంటే సజీవంగా ఉన్నవారు జీవించి ఉన్నారు. విగత జీవుల గురించి కానీ, మా తండ్రి వెళ్ళిపోయాడు, నా బిడ్డ పోయాడు, నా భర్త పోయాడు, నా భార్య పోయాడు అని పోయిన వారి గురించి ఎంతో దుఃఖిస్తూ ఉంటారు. వాళ్ళ జీవితాన్ని ఎంత దుఃఖమయం చేస్తుంటారో, అనారోగ్యమయం చేస్తూ ఉంటారు. అది సరి అయినది కాదు అని అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు. సజీవుల గురించి కానీ విగత జీవుల గురించి కానీ ఏమాత్రము దుఃఖించరాదు సుమా. ఉన్నవారి గురించి కానీ పోయిన వారి గురించి కానీ దుఃఖించరాదు. అది ఎలా ఉంటామో అని అనుకుంటాం. ఆత్మజ్ఞానం ఉన్నవాడు ఆనందానికి పొంగిపోడు, దుఃఖానికి కుంగిపోడు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఎప్పుడు ఏమనేవారంటే, పొంగిపోకూడదు, కుంగిపోకూడదు, మధ్య మార్గంలో ఉండాలి. చూడండి, ఉన్నట్టుండి నీకు 5 కోట్లు లాటరీ తగిలింది అంటే ఎగిరెగిరి పడతాము. అంతలోపల వచ్చి అరే బాబు ఒక్క నెంబర్లో పొరపాటున నీదనుకున్నాను, అది నీది కాదు అంటే పోయి సూసైడ్ చేసుకున్నంత పని చేసుకుంటాడు. చూసారా, ఒక్క నిమిషంలోనే ఆనందము, మరుక్షణంలోనే దుఃఖము. పొంగిపోరాదు, కుంగిపోరాదు. ఏ దానికైనా లాభం వచ్చినా నష్టం వచ్చినా, మానానికైనా అవమానానికైనా, ఆరోగ్యానికైనా అనారోగ్యానికైనా, ఏ దానికైనా అనుభవం కోసం భూమి మీదికి వచ్చాము. ఆ అనుభవం పొందినాక ఆ బాధ, ఆ కష్టం మనల్ని విడనాడి పోతుంది, మనతోనే ఎల్లకాలము ఉండదు. ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఆనందమైన దుఃఖమైన ఏదైనా కానీ ఆనందం చూసుకొని వైభోగాన్ని చూసుకొని మనం ఏం చేస్తుంటామంటే నా అంతటి వాళ్ళు లేరు. చూడండి, పదవి ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఏ పదవైనా తీసుకోండి, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? 5 సంవత్సరాలు. 5 సంవత్సరాల తర్వాత తిను రావచ్చు, రాకపోవచ్చు. మహా అంటే 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు. తర్వాతైనా పదవిని పోగొట్టుకున్న వాళ్ళు లేరా? ఆ పదవిని చూసుకొని అహంకారంతో పొంగిపోరాదు. అది ఒకవేళ నీకు దక్కని రోజు కుంగిపోరాదు. నా జీవితమే అయిపోయింది, నా జీవితం అంధకారం అయిపోయింది అని బాధపడుతూ ఉంటారు. పదవి ఉంటేనే మనుషులమా? పదవి లేకపోతే మనం మనుషులం కాదా? మనకంటూ 10 మంది ఉంటేనే మనం మనుషులమా? మనకి మన వాళ్ళు లేకపోతే మనుషులం కాదా? అని భగవద్గీత చెప్తుంది. అంటే సజీవుల గురించి కానీ విగత జీవుల గురించి కానీ దుఃఖించరాదు. నీతో ఉన్న వాళ్ళ గురించి కానీ, నీతో ఉండకుండా శరీరాన్ని త్యజించిన వారి గురించి కానీ దుఃఖించరాదు. ఇప్పుడు మనకి పత్రిజీ సార్ ఎప్పుడు ఒకటి నేర్పించేవాడు. చూడండి, పుట్టినరోజు ఒక సెలబ్రేషనే, మరణము ఒక సెలబ్రేషనే. మరి పత్రిజీ సార్ వెళ్ళిన రోజు, తన శరీరాన్ని త్యజించిన రోజు అందరికి చాక్లెట్లు పంచారు, స్వీట్లు పంచారు. బయట ప్రాపంచికంగా మనకందరికి పిచ్చి పట్టిందేమో అనుకున్నారు. గురువు మనకి నేర్పించిన విద్య పుట్టుక సెలబ్రేషనే, మరణం సెలబ్రేషనే. ఆత్మ జ్ఞానం లేనివాడు మరణం అంటే ఇక లేమో అనుకుంటున్నాడు. ఆత్మజ్ఞాని ఇక్కడ లేమో. అలానే అంటే ఇప్పుడు చూడండి, మా అబ్బాయి ఫిలిప్పైన్స్లో చదువుకుంటూ ఉన్నాడు.
నాకు బాధే, దుఃఖమే, నా బిడ్డ ఇక్కడ లేడని. లేడనే అర్థము ఇక్కడ లేడు. అలానే శరీరాన్ని త్యజించామంటే ఇక్కడ లేడు అనే అర్థము. లేడు అని కాదు, ఇక రాడు అని కాదు. మరి ఉన్నత లోకాలకు తను ప్రయాణమైపోతాడు. మరి ఉన్నతమైన చదువుల కోసం మరి భూమి మీదకి ఇంకొక తల్లి ఒడికి చేరుకుంటాడు. ఈ జ్ఞానం కలిగిన వాడు విగత జీవుల గురించి దుఃఖించడు సుమా. ఈ జ్ఞానము తెలియక మనం రోధిస్తున్నాం, బాధపడుతున్నాం. అందరికన్నా అందరి జీవితాల్లో ఏదిరా గడ్డు కాలము అంటే తన అనేవాళ్ళు తనని వదిలి వెళ్ళినప్పుడు, మన చుట్టూ ఉన్న వాళ్ళలో తండ్రో, తల్లో, భర్తో, భార్యో చనిపోయారు అంటే విపరీతమైన దుఃఖానికి లోనవుతాం. జన్మంతా అంధకారంగా, జీవితమంతా అంధకారంగా గడుపుతూ ఉంటాము. అనారోగ్య పాలు అవుతూ ఉంటాము. ఎంతోమందిని చూస్తూ ఉంటాం మన చుట్టుపక్కల. ఇది ఆత్మజ్ఞానము లేకనే my dear friends. ఆత్మజ్ఞానం ఉన్నవాడు తెలుస్తుంది ఇక్కడ తాను చేయాల్సిన అటువంటి, అంటే ఒక సినిమాలాగా తీసుకుంటే తన పాత్ర ఎంతవరకు పోషించాలనో అంతవరకు పోషించి ఆ పాత్ర అయిపోతే వైదొలిగాడు. అలానే మనము ఒక స్కూల్కి వెళ్తాం. ఆడ స్కూల్ మనకు ఎంతవరకు మన సబ్జెక్ట్ ఉందో అంతవరకు చదువుతాం. మరి ఉన్నతమైన చదువులకు, ఉన్నతమైనటువంటి కాలేజీలకు చేరుకుంటాం. అలానే ఈ ఆత్మ కూడా ఏమేమి అనుభవాలు పొందాలనో పొందుతుంది. తన పాఠాలు అయిపోయినాక ఇక్కడ సెలవు తీసుకొని మరి ఉన్నత లోకాలకు పయనమై వెళ్తుంది. ఈ జ్ఞానం ఉంటే దుఃఖించము. ఓకే, మన ప్రపంచంలో మనమే పోతాము అంటే బాధ, భయం రెండు ఉంటాయి. మన వాళ్ళు పోతారు అంటే విపరీతమైన దుఃఖానికి లోనవుతాం. ఈ జ్ఞానం కలిగితే ఏడవము. ఎందుకంటే మనము ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్తున్నాము, అంతకు మించి ఇంకొక తేడా ఏమీ లేదు. ఇంకా గురువుగారు అనేవారు, నువ్వు ఈ భూలోకాన్ని నా లోకం నా లోకం అంటున్నాం, ఇక్కడికి వచ్చినది గెస్ట్ రోలు, మనం ఇక్కడికి అతిథులము. చూడండి, మనముకు ఇష్టమైన దైవము కలియుగ దైవం తిరుపతి వెంకన్న స్వామి. అందరూ రిజర్వేషన్ చేసుకుంటారు, రూమ్ రిజర్వేషన్, టికెట్ రిజర్వేషన్, చక్కగా దర్శనం చేసుకుంటారు, తలనీలాలిస్తారు, లడ్డు ప్రసాదం వెళ్తారు, ఆ శిఖరంకి ముందు కూర్చొని ఆ నామజపం చేస్తూ హాయిగా ఆనందంగా గడుపుతారు. మన బస్కో ట్రైన్కో టైం అయిందనుకో పరుగులు పెడతారు. నీకు ఇష్టం కదా, ఇంకొక నెల రోజులు ఉండు, నీకు మంచి దర్శనం ఇప్పిస్తాను అంటే ఏమంటాం, అయ్యయ్యో లేదండి బాబోయ్ నాకు చాలా పనులు ఉన్నాయని మన ప్లేస్కి మనం పరుగు పరుగున వస్తాం. అలానే మన లోకం పైలోకాలు, ఈ లోకం మన లోకం కాదు. ఇక్కడికి జస్ట్ పాఠాలు నేర్చుకోవడానికి, పరీక్షలు రాయడానికి భూలోకానికి వచ్చాము. ఎప్పుడైతే ఆ పాఠాలు పరీక్షలు కంప్లీట్ అయిపోతాయో మరి ఉన్నత చదువుల కోసం మరి ఒక జన్మ, మరి కొన్ని పాఠాలు. ఇది తెలుసుకుంటే దుఃఖపడము. మన పిల్లలు ఉన్నత చదువుల కోసము దేశ విదేశాలు పోతుంటే ఆనందిస్తున్నాం. బాధ ఉంది, నా బిడ్డను నేను చూడలేను, నేను మాట్లాడలేను అని ఉంది. కానీ ఉన్నత చదువుల కోసం ఆనందంగా పంపిస్తున్నాం కదా, అలానే అనమాట. విగత జీవుల గురించి ఇంకా దుఃఖించటారనుకుంటాను. నాకు కూడా నా తండ్రి నేను డిగ్రీ చదువుతున్నప్పుడు కాలం చేశారు. అప్పుడు నా దగ్గర ఆత్మ జ్ఞానం లేదు.
బోల్డంత దుఃఖము, చాలా దుఃఖము, ఏడ్చేవాళ్ళం. మాకు అంధకారంగా ఉండేది. నా తల్లికి, నాకు, నా తమ్ముడికి, మా నానమ్మ గారికి. ఎందుకు? తన భర్త పోయాడని నా తల్లికి, తన కొడుకును కోల్పోయాడని మా నానమ్మ గారికి, మా నాన్ననిక మేము చూడలేము అని మాకు భయంకరమైన దుఃఖం ఉండేది. మనుషులు మనుషులు కాలేకపోయినాము. గత 10 సంవత్సరాలుగా ఆత్మజ్ఞానం పొందుతూ నా తల్లికి విషయాలన్నీ చెప్పే లోపల నా తల్లి ఎంత కోలుకోయిందో. దీన్ని బట్టి అర్థం ఏమవుతుంది? ఆత్మజ్ఞానము లేకనే మన దగ్గర దుఃఖం ఉంది. ఎప్పుడైతే ఆత్మజ్ఞానం పొందుతామో మనం వేటి కోసము దుఃఖించము. మరి ధ్యాన వివరణ కోసం మనం ముందుకు వెళ్దాం. వస్తారా నాతో పాటు? కమాన్. ప్రజ్ఞ, శోకం అనేవి రెండు పరస్పర విరుద్ధాంశాలు. ప్రజ్ఞ అంటే గుర్తుపెట్టుకోండి జ్ఞానం. ఏ జ్ఞానము? ప్రాపంచిక జ్ఞానం కాదు. ఏ సోషల్ స్టడీసో సైన్సో అవి కాదు సుమా. ఆత్మజ్ఞానం చదువుతున్నంతసేపు, భగవద్గీత చదువుతున్నంతసేపు గుర్తుపెట్టుకోండి, జ్ఞానం అంటే ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానం. ఆత్మ కంటికే కనిపించదు, దానికి సంబంధించిన జ్ఞానం ఏమనుకుంటారా? అక్కడనే మనం పొరపాటు చేస్తున్నాం. కంటికి కనిపించేటివన్నీ అశాశ్వతాలే, కంటికి కనిపించనిదే శాశ్వతం. ఇది సత్యం, ఇది నిత్యం. శోకం అనేవి రెండు పరస్పర విరుద్ధ అంశాలు. జ్ఞానంకి శోకానికి ఎంత ఆపోజిట్, డెడ్ ఆపోజిట్ అంటారు కదా, విరుద్ధమైనటువంటి ఆపోజిట్ వర్డ్స్. రెండు పరస్పర విరుద్ధ స్వభావాలు. జ్ఞానవంతుడు ఏడవడు, శోకం అంటే అజ్ఞాని ఏడుస్తూనే ఉంటాడు. ప్రజ్ఞ కలిగిన వాడు పండితుడు, అంటే జ్ఞానం కలిగిన వాడు పండితుడు. వేటికి దుఃఖించడు, వేటికి బాధపడడు, సమస్తాన్ని సర్వాన్ని చిరునవ్వుతో స్వీకరించి ముందుకు సాగిపోతూ ఉంటాడు. ఇది ఎందుకు నాకు ఇలా జరిగింది, అది ఎందుకు నాకు అలా జరిగింది, ఇలా జరిగిండాల్సింది, అలా జరిగిండాల్సింది అని ఎప్పుడు యక్ష ప్రశ్నలు వేస్తూ వృధా చేసుకోడు తన జీవితాన్ని. ఆనందంగా, హాయిగా, ప్రశాంతంగా ఉంటాడు. తనకు కావలసినటువంటి అవగాహన కలిగి ఉంటాడు ఆత్మజ్ఞాని. వాడినే ప్రజ్ఞావంతుడు అంటారు. ప్రజ్ఞ కలిగిన వాడెవరు? పండితుడు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడు చనిపోయేవాడే. ఇది కాదంటారా? అవునంటారా? చూడండి, సమస్త జీవులు 84 లక్షల జీవరాశులు, కొండలు, కోనలు, చెట్లు, నదులు, పుట్టలు, జంతువులు, మానవులు అన్నీ ఒకానొక సమయంలో ఈ కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. మొన్న కేరళలో ఊర్లు ఊర్లు కొట్టుకుపోయాయి అనుకుంటాను. కొండలు, గుట్టలు, చెట్లు, జంతువులు, మనుషులు ఇలా ఉండే మెడ ఇలా వెనక్కి తిరిగి చేతులు కాళ్ళు గుర్తుపట్టలేని స్థితిలో ఒక మనిషి యొక్క అవయవాలు ఎక్కడికక్కడికి తెగబడినాయి. నేను శాశ్వతం అనుకుంటాడు కదా. మరి ఆ ఊరి ఎంతో పెద్ద కొండల మీద ఇల్లు కట్టుకున్నారు. ఆ కొండలు కరిగిపాయా, చెట్లు కరిగిపాయా, అక్కడ ఉన్నటువంటి మూగజీవులు ఈ యొక్క అలజడిలో కలిసిపాయా, ఈ మానవుడు అదే మట్టిలో కలిసిపాయా. ఏది శాశ్వతం కాదు అని ఆత్మ జ్ఞానం తెలియపరుస్తుంది. మరి ఎందుకు రావాలి ఇక్కడికి అంటే, ఏది నీ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు జరుగుతూ ఉన్నా ఇవన్నీ అశాశ్వతాలే, ఒక డ్రామా జస్ట్.
చిరంజీవి మనకందరికీ సుపరిచితమే అనుకుంటాను. ఒక సినిమాలో రిక్షావాడిగా చేస్తాడు, ఇంకొక సినిమాలో ముఖ్యమంత్రిగా చేస్తాడు, ఇంకొక సినిమాలో పోలీస్ ఇన్స్పెక్టర్గా చేస్తాడు, ఇంకొక సినిమాలో శంకర్ దాదా అంటూ డాక్టర్గా చేస్తాడు. నేను డాక్టర్ని అని స్టెత్తేసుకొని తిరగడు, నేను ముఠామేస్త్రి అని మూటలెత్తుకుంటూ తిరగడు. అరే నాకు ముఠామేస్త్రి ఇచ్చారేమి అని డైరెక్టర్ని పట్టుకొని తిట్టడు. బాగా పండిస్తాడు. తన యొక్క పాత్రని అద్భుతంగా పండిస్తాడు. తనకు పేరు ప్రతిష్టలు రావాలంటే ఏం చేయాలి? తన యొక్క పాత్రని అద్భుతంగా రాణించాలి. నేను మూటలు మోసేవాడినా నాకేమిటి ఇటువంటి పాత్ర అని అనుకుంటే ఈ రోజుటికి అతనికి ఇంత గొప్ప పేరు ప్రతిష్టలు వచ్చేటివా? అలానే ప్రతి జీవి ఇక్కడికి రకరకాల పాత్రలను ఎంచుకొని వస్తుంది. షౌకారిగా, బీదవాడిగా, భిక్షగాడిగా, అమ్మాయిగా, అబ్బాయిగా, రెండూ కాని స్థితిలో కూడా ఆత్మ అనుభవం కోసం భూమి మీదికి వస్తుంది. ఇది అందరము తెలుసుకోవాల్సినటువంటి విషయం my dear friends. ఎందుకు నాకు ఈ జీవితం? ఆడవాళ్ళేమో నాకెందుకు ఈ జీవితం, స్వేచ్ఛ లేదు, పాడు లేదు అంటారు. మగవాళ్ళేమో ఎందుకు మాకు ఈ బరువు బాధ్యతలు, ఒక ఎద్దులాగా మోస్తూనే ఉన్నాము, మేము మనుషులమా పశువులమా అని దుఃఖిస్తారు. మరి ఎవరికి లేవు బాధ్యతలు? అందరికీ ఉన్నాయి. మనము ఏ జన్మనైతే ఎంచుకొని వచ్చామో దానిని ఆనందంగా స్వీకరించాలి. ఒక రహస్యం చెప్తాను, అందరు శ్రద్ధగా వినండి. ప్రతి మానవుడు మాధవుడు అవ్వాలంటే అన్ని రకాల జన్మలు ఎత్తాము. ఖనిజ, వృక్ష, జంతువు, మానవుడు. మానవుడిలో కూడా స్త్రీ ఎత్తాల్సిందే, పురుషుడు ఎత్తాల్సిందే. రెండు కాని స్థితి మాఢ అంటారు, ఆ స్థితి కూడా ఎత్తాల్సిందే, అది కూడా దైవిక స్థితే. అన్ని అనుభవాలు పొందాల్సిందే. అందుకని ఎవరిని చులకన చెయ్యరాదు సుమా. ఆ కర్మఫలం మరి తిరిగి అనుభవించాల్సి ఉంటుంది. ఓకే మాస్టర్స్, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడు చనిపోయేవాడే అన్న సత్యం పండితుడికి తెలుసు. పండితుడు అంటే ఆత్మజ్ఞాని యొక్క మాటలు చెప్పాలంటే అతనికి తెలుసు. ప్రతి ఒక్కడు ఎంతో గొప్ప జ్ఞానం గడించిన రమణులైనా, వివేకానందుడైనా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, పిఎం అయినా, రాష్ట్రపతి అయినా, మన ఊరి చివర ఉన్నటువంటి సాధువు అయినా, సంతైనా, లేకపోతే గుడి బయట భిక్షాటన చేస్తున్న భిక్షగాడైనా, ఎవరైనా ఏ రోజు ఒక రోజు కన్ను మూయాల్సిందే, శరీరాన్ని త్యజించాల్సిందే. ఎవరికి తెలుస్తుంది ఈ విషయము? ఆత్మజ్ఞానికి తెలుస్తుంది. వాడినే పండితుడు అంటారు. ఇది తెలియక దుఃఖిస్తున్నాం, బాధపడుతూ ఉన్నాం, బాధ పెడుతూ ఉన్నాం. ఒకానొక చనిపోయేవాడి కోసం కానీ, ఒకానొక చనిపోయేవాడి కోసం కానీ, అంటే ఉన్నవాడి గురించి కానీ పోయిన వాడి గురించి కానీ పండితుడు ఎప్పుడూ శోకించడు. వీడు నాకు ఉన్నాడు, ఇంత బలగముంది, ఇంత పేరుంది, ఇంత ప్రతిష్ఠ ఉంది, నాకు ఎంపీ తెలుసు, ఎమ్మెల్యే తెలుసు, ముఖ్యమంత్రి తెలుసు, నా వెనుకలా ఎంతో పెద్ద గ్యాంగ్ ఉందని మనం సంబరపడుతుంటాం కదా. ఆ పండితుడు వాటికేటానికి చలించడు.
ఎవరో చెప్తే గానీ తెలియదు. ఆయన so and so, so and so వాళ్ళ యొక్క రిలేటివ్ అని, లేకపోతే కొడుకనో, భార్యనో, భర్తనో ఆయన వాళ్ళు ఏటిని అంటించుకోరు. ఇవన్నీ అశాశ్వతాలు. పొంగిపోరు, కుంగిపోరు. వాడే పండితుడు. మనము ప్రతిదానికి పొంగిపోతూ, కుంగిపోతూ, దుఃఖపడుతూ, దుఃఖిస్తూ జీవితాన్ని సాగిస్తున్నాం. తేడా ఏమో తెలుసా? మన దగ్గర ఆత్మజ్ఞానము లేక. ఆత్మజ్ఞానం కావాలంటే భగవద్గీతని చేతపట్టండి. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చెప్పారు కదా, 1,00,000 పుస్తకాలలో అద్భుతమైన ఆత్మజ్ఞానం కలిగించే పుస్తకం ఏది అంటే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా భగవద్గీత అని చెప్పినటువంటి మహానుభావుడు. నెక్స్ట్ చూద్దామా? ఒకానొక చనిపోయే వాడి కోసం గాని, అంటే ఉన్నవాడి గురించి గాని, పోయిన వాడి గురించి గాని పండితుడు ఎప్పుడూ శోకించడు. అందరికీ కష్టం ఏం తెలుసా? ఏ చిన్న కష్టం వచ్చినా కళ్ళలో గంగా యమున ఇలా తాండవమాడుతూ ఉంటుంది. పండితుడు అనేవాడు కంటిలో కనుపాపలో ఒక్క ఆవగింజంత ఒక్క బొట్టు కూడా కంట్లో నుంచి నీళ్లు రావు. ఎందుకంటే తనకు అద్భుతమైన అమోఘమైన ఆత్మ జ్ఞానము తన దగ్గర ఉంది. ఏమేమి సాధించాలో అవన్నీ సాధిస్తూనే పోతుంటాడు. ఎవరు? పండితుడు. తన పనేమో తాను చేసుకుంటూ పోతాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్కడ ఆగిపోడు. నాకెందుకు ఇలా జరిగింది, నాకెందుకు ఇలా జరిగింది, నేను ఈ పని చెయ్యలేను, నా మనసు బాలేదు అని ఒక మాట చెబుతాము. వదనంలో విషాద ఛాయలు కూడా ఉండవు. తన ఇంట్లో ఎవరైనా పోయినా, తన సొంత వాళ్ళు పోయినా, తన స్నేహితుడు పోయినా, తనకే క్యాన్సర్ వచ్చిందని డాక్టర్ గారు చెప్పినా వదనంలో విషాద ఛాయలు ఉండవు. ఈ రోజు కాకపోతే రేపు పోవాల్సిందే, ఈ 10 ఏళ్ళకి కాకపోయినా ఒక 70 ఏళ్ళకైనా పోవాల్సిందే, పోవడం తప్పదు అన్నప్పుడు ముందైతేమి వెనకైతేమిని ఆ ఆత్మ ధ్యానంతో ఆనందంగా హాయిగా తను ముందు సాగిపోతుంటాడు. అందుకని వదనంలో అంటే ముఖంలో, విషాద ఛాయలు ఉండవంటే ఏడుస్తూ బాధపడుతూ ముఖమంతా ఎలానో దిగాలుగా పెట్టుకొని ఉంటారు కదా, అలా ఉండనే ఉండడు, హాయిగా ఆనందంగా ఉంటాడు. ఓకే, ఎప్పుడు ఆనందమే ఆనందం. ఆత్మజ్ఞానం ఉన్న వాళ్ళకు దుఃఖం రాదు అని చెప్పను, తొందరగా బయట పడతారు అనేది గ్యారంటీ చెప్పగలను. గత జన్మ కర్మ ఫలాలు ఉంటాయి, అవి దుఃఖించకుండా ఎలా ఉంటాయి? కర్మలు అనుభవించాలంటారా, అనుభవించకూడదంటారా? త్వరితగతిన బయటపడతాడు. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా అవగాహన కలిగి ఉంటాడు, వాటి నుంచి వైదొలుగుతాడు, అక్కడనే ఆగిపోడు. అర్జునుడు ఒక పక్కన తన బంధువులు గురువులు యుద్ధంలో చనిపోతారని ఏడుస్తున్నాడు. అర్జునుడు ఓ పక్కన తన వారు చనిపోతారు, నా వాళ్ళు నాకు కాకుండా అయిపోతారు, వాళ్ళు చనిపోవడం నాకు ఏమాత్రము ఇష్టం లేదు. ముందు చెప్పుకున్నాం కదా, తాత, గురువు, స్నేహితులు, బంధువులు, తన మేనమామలు, పెద్దనాన్న పిన్నమ్మ పిల్లలు ఎలా అయినా నాకు అన్నదమ్ములే అవుతారు కదా! రక్తం పంచుకొని పుడితేనేనా అని ఎంతో చూడండి ఎంత మంచి గుణముందో. తమ రాజ్యాన్ని పాండురాజు కుమారులైనప్పటికీ, రాజ్యం మీద అధికారం ఉన్నప్పటికీ, అవి వాటి నుంచి లాక్కున్నా కూడా వాళ్ళలో దుఃఖం లేకపోవడము. ప్రాపంచికంగా చూడండి, మాకు రావాల్సిన ఆస్తి వాళ్ళు తీసుకున్నారు అని ఎన్ని రకాలుగానో మనము బాధపడుతూ ఉంటాం. అంతేకాకుండగా మనము చాలా విషయాలు బయట గమనిస్తూ ఉంటాము. చంపుకోవడాలు, చంపడాలు, విషం ఇవ్వడాలు సినిమాలలోనే కాదు, న్యూస్‌లు పెట్టుకొని చూడండి. ఎన్ని అగత్యాలు జరుగుతున్నాయో అశాశ్వతమైన సంపదల కోసము. ఈ మధ్య కాలంలో అప్పుడు పురుషుల్లోనే చూస్తూ ఉంటే ఇప్పుడు స్త్రీలలో కూడా కట్టుకున్న వాడిని కూడా చంపుతూ ఉన్నారు. ప్రేమించిన వాడిని కూడా అంతకన్నా మంచి సంబంధం వచ్చిందంటే వాడికి నో చెప్పలేక చంపేస్తున్నారు. ఎటువంటి దౌర్బల్య స్థితికి దిగజారిపోతున్నామో చూడండి. మరి ఇదా మనము నేర్చుకోవాల్సింది? ఇదా మన సంస్కారము? మనం పుట్టిన పుణ్యభూమి, కర్మభూమి మనకి ఇవా మనకి నేర్పిస్తుండేది? అశాశ్వతాల కోసము మనము మర్డర్లు చేస్తున్నామంటే, అది స్త్రీ చేస్తుందంటే ఇంకా ఎటువంటి దిగజారుడు స్థితికి చేరుకుంటున్నాము? ఇదే మనము మన చుట్టూ ఉన్న వాళ్ళని చూసి నేర్చుకోవాల్సింది అని ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు మనకు సెలవిస్తున్నాడు. ఇంకా చక్కగా చెప్తున్నాడు. ఇంకొక పక్కన రక్తపాతం ఎందుకు చెయ్యాలి అని భిక్షాటన చేసి బ్రతుకుతాను అని గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నాడు కృష్ణ. నేను వీళ్ళనందరినీ రక్తపాతం ఎందుకు చెయ్యాలి, నా వాళ్ళని నేను ఎందుకు చంపాలి కృష్ణ అని కృష్ణుడితో వాదనకు దిగాడు. అప్పుడు కృష్ణుడు అంటున్నాడు, ఇప్పుడు నువ్వు వైదొలిగి వెళ్ళిపోతావు, మరికొన్ని రోజులకు వాళ్ళు ఎక్కన్నో ఏదో ఒకటి చెయ్యకూడని దుష్కార్యం చేస్తారు, మరి నేను వాళ్ళని చంపుతాను, కడతేరుస్తాను అని నువ్వు మరి యుద్ధానికి సంసిద్ధుడు అవుతావు. ఇది ఎప్పటికీ సరికానిది. ఒక్కసారి నువ్వు నిర్ణయించుకున్నాక వెనకడుగు వెయ్యొద్దు. మనం ముందు శ్లోకంలో కూడా తెలుసుకున్నాం. ఎన్నో ఆటంకాలు వస్తాయి, వాటిని నువ్వు అధిగమించు, ముందుకు సాగిపో, నీ ముందు లక్ష్యం వైపు నువ్వు అడుగుపెట్టు. ఎన్నో ఎన్నో అంటే మీరు గుర్తుపెట్టుకోండి, భగవద్గీతలో యుద్ధం చేస్తున్న సమయానికి అర్జునుడికి ఏ 23 ఏండ్లో, ధర్మరాజుకు ఏ 28 ఏండ్లో కాదు, 80 ఏండ్లు, 75 ఏండ్ల వయసు వచ్చింది. వాళ్ళు అప్పటి వరకు సహనంతోనే సహనంతోనే వాళ్ళని వేడుకుంటూనే 5 రాజ్యాలన్నా ఇవ్వండి, మేమంతా మేము జీవిస్తాము అని పరిపరి విధాలుగా వాళ్ళు ప్రార్థించినా కూడా ఏం చేశారు, వాళ్ళని ఎంతో ఇబ్బంది పెట్టారు, కష్టపెట్టారు, బాధ పెట్టారు. ఇంకొక పక్కన పండితుడిలాగా మాట్లాడుతున్నాడు, ఒక పక్కనేమేమంటున్నాడు, భిక్షాటన చేసి బ్రతుకుతాను అని గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నాడు. అంటే ఒక పక్కన శుద్ధ పామరుడిలాగా ఏడుస్తున్నాడు. ఆత్మజ్ఞానం లేకపోవడమేమి పామరుడు, ఆత్మజ్ఞానంతో కలిగి ఉండడం పండితుడు. ఇంకొక పక్కన పండితుడిలాగా మాట్లాడుతున్నాడు, దేనికైనా ఏడ్చేవాడు పామరుడే. మన దగ్గర దుఃఖం ఉందంటే అజ్ఞానులం, జ్ఞానం లేని వాళ్ళము. దేనికి ఏడవని వాడు పండితుడు.
అంటే తన దగ్గర ఆత్మజ్ఞానం ఉన్నప్పుడు ఏడవడు, దుఃఖించడు, పరనింద చెయ్యడు, అన్నిటినీ తను స్వీకరిస్తూ ముందుకు చిద్విలాసంతో చెప్పారు కదా, ముఖంలో ఎలాంటి వదనంలో ఎటువంటి దుఃఖపు ఛాయలు లేనివాడు. పైన మనం తెలుసుకున్న వదనంలో విషాద ఛాయలు లేనివాడు. పండితుడు అంటే ఆత్మశాస్త్రం అవగతమైన వాడు. పామరుడు అంటే ఆత్మశాస్త్రం ఎంత మాత్రం అవగతం కానివాడు. మరి పండితుడు అంటే అర్థమైంది కదా, మరి మన పండితుడు అవ్వాలా పామరుడు అవ్వాలా? ఇది ఈరోజు మనం తెలుసుకున్నటువంటి శ్రీకృష్ణామృతంలో మరొక శ్లోకం. మరి మరొక శ్లోకంతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవా మరి. Thank you my dear friends, thank you my dear masters and thank you my dear gods. భగవద్గీతకు, శ్రీకృష్ణ పరమాత్మనికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ సెషన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.